హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను జగదీష్, Naaprayanam9 ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు అయితే మన ప్రయాణంలో భాగంగా కాశీ ప్రయాణం అయితే చేస్తున్నాం. మనం అయితే ఎక్కువగా సంత వీడియోలు అయితే చేస్తుంటాం కదా, దాంట్లో భాగంగానే కాశీలో సంత ఎలా ఉంటుంది అనేది నేను వీడియో అయితే చేయడం జరిగిందండి. ఇదంతా kashi santa అనమాట. కాశీలో సంతలో బాగా ఫేమస్ ఐటెం ఏంటంటే వంకాయలు అనమాట అండి. మన వంకాయకి ఇక్కడ వంకాయకి డిఫరెంట్ సైజెస్ అయితే ఉన్నాయి. వీళ్ళనైతే నేను ఇంటర్వ్యూ చేయడం అయితే నాకు కుదరలేదు. కారణం ఏంటంటే వీళ్ళు అన్ఎడ్యుకేటెడ్ అనమాట. ఎడ్యుకేషన్ అనేది అసలు ఉండదు వీళ్ళకి, కనీసం నాలెడ్జ్ అంటే బాగా తక్కువ ఉంటుంది. వీళ్ళైతే హిందీలో మాట్లాడతారు, మనకి హిందీ రాదు. కొన్ని మేనేజ్ చేసి ఇంగ్లీష్లో మనం లిటిల్ బిట్ మేనేజ్ చేసి మాట్లాడదామంటే వాళ్ళకి అసలు అయితే ఐడియా ఉండదు. సంత అయితే ఇది. ఈ సంతలో అయితే మనకి బంగాళదుంపలు ఒక 3 రకాలుగా ఉన్నాయండి. మనకి ఉన్నట్టు కాకుండా రెడ్ కలర్స్లో కూడా ఉన్నాయి. దగ్గర దగ్గర మన సంతనైతే పోలి ఉంది. ఇదైతే మన కాశీ విశ్వనాథ్ టెంపుల్ పక్క మెయిన్ రోడ్లోనే ఉంటుంది. మెయిన్ రోడ్ అన్నమాట. దశాశ్వమేధ ఘాటుకి వెళ్ళడానికి, ఒక పక్క మణికర్ణిక ఘాటుకి వెళ్ళడానికి ఆ దగ్గరలోనే అయితే ఈ సంత అయితే ఉంది. చూసారు కదా, అది 2 కలర్లో ఉన్నాయి బంగాళదుంపలు. అలాగే మొక్కలు కానివ్వండి అన్నీ కూడా అమ్ముతున్నారు. మన సంతలాగానే మన ఆంధ్ర సంతలాగానే అయితేనే ఉంది. ఇక్కడ తక్కిడి కూడా మనకి ఇంకా వేయింగ్ మిషన్లు పెట్టలేదండి. మామూలు తక్కిడి ఉంటుంది కదా, మామూలు మన కాటా అంటాం కదా, రేకుల కాట, దాంతోనైతే తోస్తున్నారు. సంత అయితే బాగానే ఉంది, పల్లెటూరు సంతలాగానే ఉంది. మన అరక సంతలు ఉంటాయి కదా, అలా అయితే సంత ఉంది. సిటీలో సంత అయినా కూడా. కీర దోసకాయలండి. ఇదైతే సంత అయితే చాలా బాగుందండి. వీడియో చూసేవారంతా కూడా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి కాశీ వీడియోస్ చాలా మంది చేస్తారు కానీ కాశీ లోకల్ సంత అయితే ఎవరు కూడా మీకు వీడియో తీసి తెలుగులో అయితే అప్లోడ్ చేయలేదు. మనదే మొట్టమొదటి సంత అండి kashi santa. ఇక్కడ చిన్న చిన్న టాయ్స్ కానివ్వండి, కాశీ టాయ్లు కానివ్వండి అన్నీ కూడా అమ్ముతున్నారు. ఆ లోకల్ పీపుల్ అయితే ఎక్కువగా కాయగూరలు తీసుకుంటారు. మళ్ళీ మనకి ఆశ్రమాలు ఉంటాయి కదా, ఆశ్రమాలు అంతా కూడా ఇక్కడే కాయగూరలు తీసుకుంటారు, దగ్గరగా ఉంటాయని. అంటే మనకి మనం ఉండే ఆశ్రమం అంటే ఆశ్రమాలు కాదు, మనం ఉండే రెంట్ హౌసే, కానీ వాళ్ళు ఆశ్రమాన్ని పేరు పెట్టుకుంటారు. వాళ్ళకి ఏంటంటే కొంచెం మనీ అది వస్తుంది ఆశ్రమాన్ని పేరు పెట్టుకుంటే. మన దగ్గర అయితే రెంట్ తీసుకుంటారు. ఫుడ్ అయితే పెడతారు ఫ్రీగానే. మార్నింగ్ వచ్చి సాయంత్రం అయితే టిఫిన్ ఉంటుంది. రూమ్కి అయితే రెంట్ మామూలుగా ఛార్జ్ చేస్తారు. ఆశ్రమం అని పేరు పెట్టుకుంటారు. వీళ్ళకైతే బయట నుంచి ట్రస్ట్గా పెట్టుకోవడం వల్ల అమౌంట్లు అవి వస్తుంటాయి. వాళ్ళంతా కూడా కాయగూరలు అయితే ఇక్కడే తీసుకుని వెళ్తుంటారండి. మన ఛానల్ మొదటిసారి చూసే వారు ఎవరైనా ఉంటే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన సమాచారాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మన కాశీ సిరీస్ వీడియోస్ అన్నీ కూడా మనకు అందుబాటులో పెట్టినండి మొత్తం అన్నీ కూడా. ఈ వీడియో చూసేవారు ఎవరైనా సరే ఆ వీడియో చూడాలనుకుంటే మన ఛానల్ అయితే అన్ని వీడియోస్ కూడా అందుబాటులో ఉన్నాయి, చూడండి.
ఈ స్టబ్బులు కానివ్వండి, ఇవన్నీ కూడా మన ఆంధ్ర స్టైల్లోనే ఉంది అంతా. మన ట్రైబల్ సంతలు ఉంటాయి కదా, అరక సంత, మారేడుమిల్లి సంత, కుంట, ఆ సంతలా ఉంది. అవడానికి సిటీ అయినప్పుడు కూడా ఆ సంతలో ఉన్నాయండి. ఇక్కడ అమ్ముకునే వారంతా కూడా అలా ఉన్నారు. కొంచెం ఎడ్యుకేషన్ అయితే లేదు వీళ్ళకి పెద్దగానే. హిందీ మాత్రమే మాట్లాడతారు, వేరే భాష అయితే మాట్లాడరు తక్కువ. మనం ఉండే రూమ్ అయితే పాండే హవేలీ కాబట్టి అక్కడైతే మాత్రం మొత్తం అంతా తెలుగు అయితే తెలుగులో ఉంటారు. అక్కడ ఆశ్రమాలన్నీ తెలుగే ఉంటాయి. కేదార్ఘాట్ దగ్గరలో ఉంటుంది, మానస సరోవర్ ఘాట్ కేదార్ఘాట్ దగ్గరలో, హరిశ్చంద్ర ఘాట్ కూడా మనం ఉండే పాండే హవేలీ దగ్గరలో ఉంటుందండి. Thank you friends.